హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఏం లేదండి, ఈ వీడియో వచ్చేసి అన్నయ్య వాళ్ళ ఇంట్లో అన్నమాట. ఇంకా ఇది వెన్నెస్డే జరిగింది. అయితే మేము ఆ రోజు వీడియో నాకు ఇన్ని రోజులు పెట్టడానికి అసలు వీలు కాలేదన్నమాట. అయితే చిన్న కొంచెం వీడియో మాత్రమే తీశాను. ఆ రోజు ఆ ఇంట్లో సత్యనారాయణ వ్రతం ఉన్నది. అయితే వెళ్ళాము. సో ఇలా చూడండి, ఇంట్లో ఇలా సత్యనారాయణ వ్రతానికి అయితే చాలామంది అయితే వచ్చారు. వీళ్ళందరూ మా సిస్టర్స్ అన్నమాట. సో చాలామంది అయితే వెళ్ళామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇది ఇంకా కొంచెం బిజీగా ఉండే, నాకు అర్జెంట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేది ఒకటి వచ్చేసింది అనమాట. అది నేను స్టిచ్చింగ్ చేసేసి ఇంకా నెక్స్ట్ డే మాకు చిన్న ఫంక్షన్ అనేది ఉంది. ఆ 3 డేస్ కూడా నాకు కంపల్సరీ వెళ్ళాల్సిన ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట. ఆ రోజు సత్యనారాయణ పూజ ఒకటి, ఇంకొకటి ఇంకో ఫంక్షన్ అనమాట, ఇంకో రోజు ఇంకో ఫంక్షన్, అలా 3 డేస్ అసలు ఖాళీగా లేను. ఇంకా ఆ మధ్యలో నాకు ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్కి అర్జెంట్ వచ్చేసింది. అందుకని నేను ఈ బ్లౌజ్ ఆ రోజు స్టిచ్ చేశాను. చేసి ఇంకా తొందర తొందరగా ఈ బ్లౌజ్ అయితే మార్నింగ్ స్టిచ్ చేసేసి నేను రెడీ అయిపోయాను అనమాట. ఇంకా పాపకైతే అక్కయ్య చాలా ఫ్రాక్స్ అయితే తీసుకొచ్చేసింది.
నాకు సంపులు మంది దొరకదు.
అక్క కూడా స్టిచ్చింగ్ చేస్తుంది.
ఎట్లా పోతుంది? సంపులు మంది దొరకలే అన్న.
ఈ బ్లౌజ్ ఏంటంటే నాకు ఆమె పైపింగ్ వేయమని చెప్పారు. సో నేనైతే ఈ పైపింగ్ వేస్తున్నాను.
నేను ఇంట్లోకి పోయినా కూడా ఇగో ఇస్తున్నారా? 1 2 5 1 2 3.
చూడండి, పైపింగ్ అయితే చాలా నీట్గా అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా నేను ఇచ్చేసాను కుట్టేసి, ఆమె బాగా వచ్చిందని చెప్పారు. సో ఈ బ్లౌజ్ అయితే నేను అర్జెంట్ ఉన్నది కాబట్టి త్వరగా కంప్లీట్ చేసేసి ఇంకా పాపకైతే ఫ్రాక్స్, అక్క తీసుకొచ్చిన ఫ్రాక్స్ అయితే వేసి చూసాము. ఇంకా చూడండి ఎలా ఉన్నాయో. అక్క అయితే ఒక 4-5 అట్లా ఫ్రాక్స్ కుట్టేసి తీసుకొచ్చేసింది అనమాట.
1, 2.
ఇంకా చూడండి,
ఒకటి పడ్డది. 2 1 ఓ అష్ట 1 2 3 4. 1, 2 3 4. మళ్ళా
సమ్మర్ కదా, సమ్మర్కి అని చెప్పేసి కాటన్ ఉంటాయి కదా, ఇంకా అవి కుచ్చుకుంటాయని చెప్పేసి కాటన్ అయితే బాగుంటాయి కదా, అందుకని చెప్పేసి కాటన్ ఫ్రాక్స్ ఒక 2, ఇంకా మిగతావి క్లాత్ తోటి ఇంకో 2 తీసుకొచ్చేసింది. ఈ ఫ్రాక్ అయితే నేను స్టిచ్ చేశాను, ఆల్రెడీ వీడియోలో పెట్టేశాను అనమాట.
లోపల పెట్టుకోరు నెక్స్ట్.
అయిపోయింది అయిపోయింది. మరి ఎందుకు నేర్చుకున్నావు మరి? కాదు.
ఇవన్నీ ముందుకే చేసుకున్నావు. 1, 2, 3, 4. ఎస్, 1, 2, 4.
ఇంకా మా అన్విక పాపకైతే ఈ డ్రెస్ అయితే బాగా నచ్చిందంట, ఇంకా అదే ఉంచేసుకుంది ఆ రోజంతా.
ఏమంటావు ఏమంటావు?
Pink colour frock,
సంపుడు సంపద.
సో చాలా బాగుంది. పాపకు కూడా అందరూ అక్కయ్యలు కూడా ఈ ఫ్రాక్ బాగుందని చెప్పేసి చాలామంది చెప్పారు. ఇంకా నెక్స్ట్ ఇదొకటి కూడా వేసుకొని చూసింది, బాగుంది మమ్మీ అని చెప్పింది అనమాట. ఇంకా వాళ్ళ పెద్దమ్మ అంటే అక్కయ్య కుట్టింది కదా, పెద్దమ్మకి కూడా బాగుంది అని చెప్పేసి చెప్పింది.
నువ్వు అట్లనే తిరుక్కుంటుండాలి.
ఇంకా తర్వాత నెక్స్ట్ డే అయితే మార్నింగ్ మాకు అక్కయ్య వాళ్ళ పాపకి అయితే ఓడి బియ్యం పోస్తానని చెప్పేసి అక్క అంటే మేము అక్కయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. పెద్దక్క వాళ్ళ ఇంట్లో ఇంకా మనము ఓడి బియ్యం పోయడానికి సంబంధించిన సామాన్ అంతా ఇలా సర్దేసి పెడుతుంది అక్కయ్య, అక్క వాళ్ళ కోడలు అన్నమాట ఆమె. ఇంకా చూడాలండి, ఇది వాళ్ళ ఇంట్లో కిచెన్ అన్నమాట. చూడండి, ఇలా ఓడి బియ్యం ఉంటాయి కదా, అవి కలిపేసి ఇలా అన్నీ మేము ముందే సెట్ చేసి పెట్టేసుకున్నాము. ఇంకా వాళ్ళకి త్వర త్వరగా పోయవచ్చు కదా అని చెప్పేసి ఇంకా అన్నీ ముందే రెడీ చేసేసుకున్నాము. ఇంకా ఇలా మంగళహారతి, బియ్యము, కుడకలు, పోకలు, ఖర్జూరాలు, తమలపాకులు, ఇంకా శారీ ఉంటుంది కదా శారీ. ఇంకా నేనైతే నన్ను అక్కయ్య గాజులు తీసుకురమ్మని చెప్పింది. నేనైతే ఇవి శారీ కలర్ సెలెక్ట్ చేసేసి తీసుకెళ్ళాను. అందరూ కూడా చాలా బాగున్నాయని చెప్పారు.
కష్టపడేది
ఒక దాంట్లో తీసుకుని ఒక దాన్ని ముందుకు వేసుకున్నావు. ఓకేనా?
ఎట్లా చెప్పాలా? ఇగో రెండు, ఇగో రెండు కలిపితే ఒకట, ఇక్కడ రెండు కలిపితే ఇగో ఇక్కడ
ఇంకా చూడండి, అన్నీ అయితే ఇలా రెడీ చేసేసి పెట్టేసాను అనమాట. ఇంకా వాళ్ళకి పసుపు కుంకుమ అవి ఉంటాయి కదా, అవి కూడా పెట్టేశారు. ఇంకా చూడండి, పసుపు ఇంకా కుంకుమ, ఇంకా మనము పిండి ఉంటుంది కదా అదే అన్నమాట.
మళ్ళీ అది ఇష్టం.
ఇది
మళ్ళీ 1, 2, 3, 4, 5, ఓ 4.
మంగళహారతి, ఇంకా స్వీట్ బాక్స్,
ఇప్పుడు కష్టాలే కష్టాలు.
ఈ పూల దండలు అన్నమాట.
3.
ఇంకో డ్రెస్ అయితే చూడండి, శారీ అయితే బాగుంది, పింక్ కలర్.
ఎస్, దీన్ని తీసుకుంటా నేను. 1, 2, 3. అమ్మాయి ఇంకా పడిపోతా నేను. దంపులు లేదు నాకు.
ఇగో ఇగో ఇక్కడ ఉన్నదా? సరే, 1, 2, 3, 4.
నాలుగు కూడా పడ్డది. ఏ హౌస్
చిన్ని కాయ.
ఇంకా 2 బ్లౌజ్ పీసెస్ కూడా పెడతారన్నమాట మా సైడు.
ఇది హౌస్, ఇది కాయ, ఇది హౌస్.
ఈ బ్లౌజ్ పీసెస్ కూడా సెట్ చేసి పెట్టేశాము. ఇంకా మనము అవేంటి పసుపు కొమ్ములు ఉంటాయి కదా, అవి కూడా పెడతారు. అవి కూడా ఇలా తమలపాకులలో మేము
రాదు.
పెట్టేసుకున్నాం అన్నమాట.
నాకు కష్టాలా? దీనికి చూడండి.
ఒక్కదానికి నాలుగు
ఇంకా శారీ మీదకి అక్క అయితే బ్లౌజ్ అయితే ఇలా కుట్టించేసింది. అంటే ఇది కంప్యూటర్ వర్క్ అనమాట.
చూసిన ఉన్నది.
చూడండి బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చేసింది. ఇంకా వర్క్ వేసిన తర్వాత బ్లౌజ్ అయితే అక్కయ్య వాళ్ళ పాపనే స్టిచ్ చేసుకుందంట. చాలా ఆమె కూడా టైలరింగ్ చేస్తుంది. సో బాగా కుడుతుందన్నమాట. ఆమె కుట్టేసుకుంది, చాలా బాగా వచ్చింది. ఇంకో డ్రెస్ అయితే చూడండి, డ్రెస్ కూడా సెలెక్షన్ బాగా చేసింది. సో ఇదంతా ఆ రోజైతే నేను వెళ్ళిన తర్వాత ఇంక ఇలా వీడియో తీసేసి పెట్టేస్తున్నాను అనమాట. చాలా బాగా జరిగింది, చిన్న ఫంక్షన్ లాగా పెట్టేసింది. అందరినీ పిలిచేసి ఇంక ఇలా భోజనాలు అయితే పెట్టేసింది అనమాట. చాలా బాగా అనిపించింది మాకైతే. చూడండి ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఈ కాంబినేషన్ నచ్చినట్లయితే మీకు వీడియో లైక్ చేయండి,
నువ్వు నీ తర్వాత మళ్ళీ నేనే.
షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి. నేను కూడా వీడియో పెట్టడం చాలా రేర్ అనమాట. అంటే నాకు పెట్టే అలవాటు లేదు. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి.
ఇద్దరం ఒక్కొక్కటి.
సో వీడియో సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching.